హలో మూవీ లవర్స్, నమస్తే, welcome to Telugu Filmibeat. ఈరోజు జనవరి పన్నెండు హనుమాన్ సినిమా రిలీజ్ అయిందండి. యాక్చువల్గా జనవరి పదకొండునే సాయంత్రం చాలా చోట్ల ప్రీమియర్స్ అయితే పడ్డాయి. ప్రీమియర్స్ దగ్గర నుంచి ఈ సినిమాకి మంచి టాక్ వచ్చింది. ఇంకా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ అయింది కదా ఈ సినిమా, చాలా పాజిటివ్ టాక్తో, హిట్ టాక్తో దూసుకెళ్ళిపోతుంది. చెప్పాలంటే సంక్రాంతి విన్నర్ అని చెప్పుకోవాలి, నేను మళ్ళీ సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలో తేజ సజ్జ హీరో, ఇంకా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, మనందరికీ అన్ని విషయాలు తెలిసిందే. అయితే అయితే నేనైతే ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఇదైతే ఖచ్చితంగా స్పాయిలరే. సినిమా చూడని వాళ్ళు ఇది తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా సినిమా చూస్తారని ఆశిస్తున్నాను. చూసిన వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుసు, వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా ఇది వింటారని భావిస్తున్నాను. చెప్పాలంటే హిందూ పురాణాలని టచ్ చేసినా ఎక్కడా లైన్ దాటకుండా అందరూ అంగీకరించేలా తెరకెక్కించారని కూడా చాలామంది కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఇక ఈ సినిమాలోని గ్రాఫిక్ షాట్స్, విఎఫ్ఎక్స్ సీన్స్ చాలా న్యాచురల్గా ఉన్నాయని కూడా ప్రేక్షకులు అంటూ ఉన్నారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మరో హైలైట్ అని నెట్టింట చాలామంది వైరల్ చేస్తున్నారు ఈ విషయాన్ని. ఇక మూవీలోని చాలా సీన్స్ ఆడియన్స్కు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయని కూడా, ఇంకా అలానే ఆ సీన్స్ వైరల్ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా సినిమా చివరిలో ఆంజనేయ స్వామి షాట్స్ అయితే ఆడియన్స్ను సీట్లో కూర్చొనివ్వడం లేదని కూడా టాక్ అయితే ఉంది. కాగా ఈ మూవీ హిట్ అయితే సీక్వెల్ కూడా ఉంటుందని ప్రశాంత్ వర్మ ఇప్పటికీ చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమా సీక్వెల్ని కూడా మూవీ ఎండ్లో ప్రకటించారు. హనుమాన్ టూకి లీడ్ ఇస్తూ బాహుబలి లెవెల్ ట్విస్ట్ పెట్టారని కూడా సమాచారం అయితే ఉంది. బాహుబలిలో కట్టప్ప ఎందుకు చంపాడనే ట్విస్ట్ సెకండ్ పార్ట్ పై భారీ హైప్ క్రియేట్ చేసిందని కూడా తెలిసిందే. ఇక ఈ చిత్రంలో హనుమంతుడు రాముడికి ఇచ్చిన మాట ఏంటనే ట్విస్ట్ అలాంటి లైన్ పెట్టారని కూడా సినిమా చూసిన వారికి అర్థమైపోతుంది. ఇక ఈ సీక్వెల్కి జై హనుమాన్ అనే టైటిల్ని కూడా ఫిక్స్ చేశారు మేకర్స్. ఇక ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదుకి తీసుకురాబోతున్నట్లు కూడా అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో సెకండ్ పార్ట్ జై హనుమాన్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. కాగా ఈ చిత్రం నార్త్ ఆడియన్స్ ని విపరీతంగా నచ్చినట్లు కూడా తెలుస్తుంది. అదండి. సో జై హనుమాన్ రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అవుతుందంటే నెక్స్ట్ ఇయర్ ఈ సినిమా కూడా ఘన విజయం సాధించాలని, ఇప్పుడు ప్రస్తుతం సంక్రాంతి విన్నర్గా నిలిచిన ఈ సినిమా ఇంకా మంచి కలెక్షన్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.